అందరికీ నమస్కారం. ఎప్పుడు తినే ఇడ్లీ దోశలు కాకుండా వేసవికాలంలో ఒంటికెంతో చలువ చేయడంతో పాటు పిల్లలు ఇష్టంగా తినేలా నోటికెంతో రుచిగా ఉండే ఈ రొట్టెలు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం రోట్లో కొద్దిగా అల్లం ముక్కలు, తినే కారాన్ని బట్టి 2-3 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలా దంచుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత బాగా లేతగా ఉండే సొరకాయ తీసుకుని దీనిపైన ఉండే తొక్క తీసేసి ఇలా గ్రేటర్తో సన్నగా తురుముకోవాలి. ఇక్కడ నేను సొరకాయలో సగం మాత్రమే తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో చేసుకునే రొట్టెల క్వాంటిటీకి తగ్గట్టు మీకు కావలసినంత సొరకాయని వేసుకోవచ్చు. ఇదంతా ఇలా చక్కగా సన్నగా తురుముకున్న తర్వాత దంచిపెట్టుకున్న అల్లం పచ్చిమిర్చీల పేస్ట్ వేసి ఒక ఉల్లిపాయని చాలా సన్నగా తరిగిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తురిమిన కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత 2 స్పూన్ల నువ్వులు వేసుకొని అరకప్పు పచ్చిశనగపప్పుని గంటపాటు నీళ్లలో నానబెట్టుకుని నీళ్లన్నీ వడకట్టి తీసేసి పప్పు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పొడిబియ్యం పిండి వేసి పిండంతా బాగా కలపాలి. అయితే ఈ పిండి కలపడం కోసం మనం ప్రత్యేకంగా నీళ్లేమి వేయాల్సిన అవసరం ఉండదు. సొరకాయలో ఉండే తేమతోనే ఇదంతా చక్కగా కలిసిపోతుంది. ఒకవేళ అవసరం అనుకుంటే 1-2 స్పూన్ల నీళ్లు వేసి కలుపుకోవచ్చు, లేదా సొరకాయ తురుమైనా వేసి కలుపుకోవచ్చు. పిండి ఒకవేళ జారైనట్లు అనిపిస్తే కొంచెం పొడిపిండి వేసి కలుపుకోవచ్చు. మనకి కావాల్సిన క్వాంటిటీని బట్టి ఇలా పిండి ముద్ద రెడీ చేసుకున్న తర్వాత మనకి కావలసిన సైజులో రొట్టెలు చేసుకోవాలి. అయితే రొట్టె చేయడం కోసం కాటన్ బట్టని నీళ్లలో చక్కగా తడిపి నీళ్లన్నీ గట్టిగా పిండి తీసేసిన తర్వాత ఈ బట్టని చపాతీ పీట మీద ఇలా పరుచుకోవాలి. పిండి ముద్దని ఈ బట్ట మీద ఉంచి చేత్తోనే ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదా రొట్టెలు ఒకచోట పల్చగా ఒకచోట మందంగా రాకుండా అంతా ఈక్వల్గా రావడం కోసం ఈ తడి బట్టని రెండో వైపు కూడా వేసి చపాతీ కర్రతో అంతా సమానంగా ఉండేలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ రొట్టెలు రుచిగా ఉండాలంటే సొరకాయ బాగా లేతగా ఉండేది మాత్రమే తీసుకోవాలి. మరీ మందంగా కానీ పల్చగా కానీ కాకుండా ఇలా రొట్టె చేసుకున్న తర్వాత ఇది విరిగిపోకుండా జాగ్రత్తగా చేతిలోకి తీసుకొని స్టవ్ మీద బాగా మందంగా ఉండే అట్ల పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కొంచెం నూనెతో తుడిచిన తర్వాత పెనం కొద్దిగా కాగనిచ్చి ఈ రొట్టెని వేసుకోవాలి. ఇది వేగడం కోసం ఒక స్పూను నూనె వేసుకొని ఇందులో ఉన్న పప్పులు చక్కగా ఉడికేలా మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి దీని మీద మూత పెట్టి 5 నిమిషాల పాటు నెమ్మదిగా ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూతని తీసేటప్పుడు మూతకుండే ఆవిరి నీళ్లు రొట్టె మీద పడకుండా చూసుకోవాలి.
ఆ నీళ్లన్నీ పక్కకి ఉంచేసిన తర్వాత రొట్టెని జాగ్రత్తగా రెండో వైపు తిరిగేసుకొని అవసరమైతే మరికొంచెం నూనె వేసుకొని రెండో వైపు కూడా మంట లో ఫ్లేమ్లో ఉంచి వేగనివ్వాలి. సొరకాయ, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసి చేసే ఈ రొట్టెల్ని బాగా ఎక్కువ నూనెలో కరకరలాడే వరకు కాల్చినట్లయితే తెలంగాణ ప్రాంతంలో సర్వపిండి అంటారు. అయితే వీటిని ఆంధ్రాలో తెపాళ చెక్కలు అంటారు. అయితే వేసవికాలంలో అంత నూనె ఎక్కువ తినలేం కాబట్టి ఇలా ఒక స్పూను నూనె వేసుకుని రొట్టెల్ని రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇదే విధంగా మిగతా రొట్టెలు కూడా మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కాల్చుకోవాలి. పప్పులన్నీ చక్కగా ఉడికి సాఫ్ట్గా ఉండే ఈ రొట్టెల్ని పుల్లగా ఉండే పచ్చళ్ళతో కానీ అలాగే పెరుగు చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఇందులో ఉప్పు, కారం లాంటివి కూడా వేసాం కాబట్టి అసలు ఏ చట్నీ లేకుండా కూడా సర్వ్ చేసుకోవచ్చు. అస్సలు నీళ్లు వేయకుండా సొరకాయతో మాత్రమే చేసుకునే ఈ హెల్తీ అండ్ టేస్టీ రొట్టెలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.